హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను Street Style లో strawberry mojito ఎలా చేస్తారో చూద్దాము. ఇది మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు స్ట్రాబెర్రీస్తో ఫ్రెష్గాను. వాళ్ళు బయట చేసేదంతా ఓన్లీ ఫ్లేవర్లో వేస్తారండి ఎక్కువగాను. మనమైతే ఫ్రూట్స్తో చేసుకుంటే పిల్లలకి మంచిది కూడాను. కాకపోతే మరి షుగర్ తప్పదు, నేను అందుకే బ్రౌన్ షుగర్ వాడుతున్నాను. ముందుగా ఒక కప్పు బ్రౌన్ షుగర్ తీసుకొని ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకొని అది కొంచెం పంచదార కరిగేంత వరకు ఉంచుకోవాలి. ఈ లోపల పంచదార కరిగే లోపల మనం స్ట్రాబెర్రీస్ని కడిగేసి క్లీన్ చేసుకొని వాటిని మిక్సీ చేసుకొని పేస్ట్లో పెట్టుకుంటే సరిపోద్ది. యాక్చువల్గా స్ట్రాబెర్రీస్ ముక్కలు కూడా కోసేసుకోవచ్చు. అయితే కొంచెం మరీ అంత మెత్తగా అవ్వదు. ఆ మధ్య మధ్యలో కొన్ని కొన్ని ముక్కలు ఉంటాయి. అంటే మధ్య మధ్యలో చిన్న చిన్న ముక్కలు తిందాం అనుకున్న వాళ్ళకైతే ముక్కలు కోసుకొని వేసుకోవచ్చు. నేను ఒకసారి అలాగే చేశాను. ఈసారి అందుకే పేస్ట్ చేసి వేసేసాను అనమాట. పేస్ట్ చేసి స్ట్రాబెర్రీస్ చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో పేస్ట్ వేసాను. ఇది మరుగుతున్నప్పుడు ఇలాగే ఉంటుంది. పూర్తి రెడీ అయిపోయిన తర్వాత మంచి కలర్ వచ్చేస్తుందండి. మనకి చూస్తుంటే ఏంటి రంగు ఇలాగ ఉంది అనిపిస్తుంది, కానీ తర్వాత చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లోనే చేసుకుంటే పిల్లలకి ఎప్పుడైనా కూల్ డ్రింక్ అడిగారు అనుకోండి, ఆ కూల్ డ్రింక్లు కొనే కంటే ఇలా ఇంట్లోనే ఫ్రూట్స్తో చేసి పిల్లలకి పెడితే బాగుంటుంది కదా. ఆ ఉద్దేశం మీద నేను ఇంట్లోనే ట్రై చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇవి మరుగుతున్నప్పుడు మనకి పక్కన సబ్జా గింజలు కొద్దిగా నానబెట్టి ఉంచుకుంటే అవి కూడా వేసుకొని తయారు చేసుకోవచ్చండి. డ్రింక్ చేసుకుంటప్పుడు స్ట్రాబెర్రీస్తో చేసుకోవచ్చు, మ్యాంగోస్తో చేసుకోవచ్చు, చాలా ఫ్రూట్స్తో చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. నేను ట్రై చేస్తుంటాను అలాగ అప్పుడప్పుడు మిగతావన్నీ. ఇప్పటికి నాకు 87 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ప్లీజ్ నా వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోస్ లైక్ చేయడం లేదండి, సబ్స్క్రైబ్ చేయడం లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ ఇయర్ కల్లా 100 అవుతారు అనుకున్నాను కానీ అవ్వట్లేదు, అయినా పర్వాలేదు. మీకు వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలా చిక్కబడాలండి, మనకి గులాబ్ జామ్ పాకంలాగా వస్తే సరిపోద్ది. మరి ఎక్కువ అయితే గట్టిగా అయిపోద్ది. ఇలా కొద్దిగా చిక్కబడి నీళ్ళు తగ్గి పాకం చిక్కబడితే దించేసి చల్లారి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది, ఇది పాడవదు. కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడే, లేదంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. మన గ్లాసులో వేసుకున్నప్పుడైనా లెమన్ జ్యూస్ వేసుకోవచ్చు. చాలా టేస్టీగా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇది అలా దగ్గరికి అయిన తర్వాత దించుకొని బాగా చల్లారి పెట్టుకోవాలి. కలర్ చూడండి, అలాగే ఇందాకల మీద ఇప్పుడు ఎంత కలర్ మారిందో. ఇంకా బ్రౌన్ షుగర్ వేయడం వల్ల మీకు కొంచెం కలర్ ఇంకా వేరేగా ఉంటుంది, కానీ అదే వైట్ షుగర్ వేస్తే మీకు కలర్ బాగానే వస్తుంది. ఇలాగ ఏమో మధ్యలో నురగలాగా వస్తే తీసేయండి. అది పంచదార తాలూకు అది చెత్త ఏమైనా ఉంటే అలా పైకి తేలుతుంది. ఇంకా పెద్దగా ఏముండదండి. నేను స్ట్రాబెర్రీస్ ఇప్పుడు దొరుకుతాయి కదా, తెచ్చుకొని క్లీన్ చేసి ఫ్రీజర్లో దాచుకున్నానండి. అలాగా చూడండి చిక్కబడుతుంది. ఫ్రీజర్లో దాచుకొని ఉంచేసుకున్నాను. మనం ఇప్పుడు ఏం కావాలంటే ఇలా చేసుకోవచ్చు అనే ఉద్దేశం మీద మనం ఇది కేక్లో కూడా వాడుకోవచ్చండి, ఐస్ క్రీమ్లో కూడా వాడుకోవచ్చండి. తయారు చేసింది పక్కన పెట్టుకొని, లేదంటే లస్సీ చేసుకుంటారు లస్సీలో వేసుకోవచ్చు, మిల్క్ షేక్ చేసుకుంటే మిల్క్ షేక్లో వేసుకోవచ్చు, ఎందులోనే వేసుకోవచ్చు అండి. ఇది నేను ఇప్పుడైతే సోడాతో చేస్తున్నాను. ముందుగా ఇలా స్టవ్ మీద దించిన తర్వాత చల్లారి పెట్టుకోవాలి. ఇలా గ్లాసులో కొంచెం ముందు గ్లాస్ అంతా కొంచెం స్ప్రెడ్ చేసుకున్నాక అది ఐస్ క్యూబ్స్ను నిమ్మకాయ రసం కూడా నేను ఫ్రీజర్లో పెట్టేసానండి. క్యూబ్ లాగా అయిపోయింది అది కూడా. అదొక క్యూబ్ వేసుకున్నాను నిమ్మకాయ రసం. నెక్స్ట్ సబ్జా గింజలు నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని అవి ఒక 3 చెంచాలు వేసుకున్నాను. మీ ఇష్టం అండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఆ తర్వాత సోడా తీసుకున్నాను. వాటర్ కూడా వేసుకుని తాగొచ్చు. నాకు సోడా తాగాలనిపించింది, అందుకే సోడా వేసుకుంటున్నాను. ఈ మనకి మీకు స్వీట్నెస్ బట్టి ఇప్పుడు చేసుకునే జ్యూస్ ఉంది కదండి, అది వేసుకోండి. దాని మీద కొంచెం సోడా కొంచెం ఇలాగా ఇలా పెట్టుకుంటే నురగలాగా వస్తుంది, బాగుంటుంది. వేసుకున్న తర్వాత తాగి చూడండి ఎలా ఉందో చెప్పండి. చాలా బాగా వచ్చిందండి. Thanks అండి వీడియో చూసినందుకు.